సంస్కృతి కల్చరల్ ఆర్ట్ సొసైటీ ఆధ్వర్యంలో చేనేత హస్తకళ మేళా. స్థానిక కళాకారులను, వారి ఉత్పత్తులను ఆదరించాలని శిల్పారామం అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఖాదర్వల్లి పిలుపునిచ్చారు. తిరుపతిలో ఖాదీ కాలనీలో గల శివశక్తి కళ్యాణ మండపంలో సంస్కృతి కల్చరల్ క్రాఫ్ట్ సొసైటీ తిరుపతి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చేనేత హస్తకళల మేళాను ముఖ్య అతిథిగా విచ్చేసిన శిల్పారామం అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ ఖాదర్వల్లి ప్రారంభించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఖాదర్వల్లికి మేళా నిర్వాహకులు దుస్సాలవాలతో సత్కరించి పుష్పగుచ్చాన్ని అందజేయగా రిబ్బన్ కట్ చేసి మేళాను ప్రారంభించారు. మేళాను ప్రారంభించిన తర్వాత స్టాళ్లను సందర్శించి మేళా నిర్వాహకులకు అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ రోజు నుండి 18 రోజుల పాటు జరిగే ఈ మినీ మేళాలో వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన 35 మంది కళాకారులు తమ ఉత్పత్తులను అమ్మకం కోసం అందుబాటులో ఉంచారని వివరించారు. ముఖ్యంగా జైపూర్కు చెందిన బెడ్షీట్స్, సహరంగపూర్ ఉత్తరప్రదేశ్కి చెందిన చెక్కతో తయారు చేసిన గృహాలంకరణ వస్తువులు, కలంకారీ చీరలు, మీరట్ నుండి వచ్చిన చెప్పులు, మన రాష్ట్రానికి చెందిన కొరడపల్లి బొమ్మలు, కడపకు చెందిన చేనేత towels, cotton shirts, khadi top, Sholapur చెప్పులు, హైదరాబాద్కి చెందిన ప్రింటెడ్ చీరలు మరియు డ్రెస్ మెటీరియల్స్ మొదలైన 20 మంది కళాకారులచే మినీ మేళాలలో అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు.
कितना तक ले होता है? 140 तक।
मेरा फोन में 25,000 मैं खाने में।
ఇంకేం అడగను, వదిలే.
అవును,
తీస్తున్నా.
ఆ? నేను తీరిగ్గా ఉన్నానా? నిన్న తీరిగ్గా ఉన్నాను కదా.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు.
ఆహా, ముందర దేనికి మనిషికి?
కారు గారు.